హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీరు ముగ్గులేస్తున్నారా భోగికి? నేనైతే చూడండి ఏకంగా ముగ్గులతో పాటు పెయింటింగే దించేస్తున్నాను. అందరిలో నాది పెద్ద ముగ్గు అండి. ఈరోజు ఏదో వేద్దాం అనుకున్నాము, అంటే చిన్న ముగ్గు టైప్లో వేద్దాం అనుకున్నాను. కానీ ఎందుకో మైండ్ చేంజ్ అయ్యి నేనైతే ఇంక ఈ పెద్ద ముగ్గు అయితే సెలెక్ట్ చేసి అప్పటికప్పుడైతే ఇంకా చాక్ పీస్ పెట్టి అయితే డ్రాయింగ్ గీసాను. డ్రాయింగ్ గీసేసి ఇంకా మమ్మీ అయితే హెల్ప్ చేసేసింది. ఇంకా ఇద్దరం కలిసి అయితే కలర్స్ అయితే నింపేసాము. ఇది లిటరల్లీ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే వన్ థర్టీకి అయిపోయిందండి. ఎందుకంటే ఫుల్గా లెగ్ పెయిన్స్, అంతేకాక దోమలు గండు దోమల్లా కుట్టేస్తున్నాయి ఒకటే. వామ్ బాబోయ్ చచ్చిపోయాము. ఇది చూడండి, ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళందరూ ముగ్గులు. ఇది మా ఇంటి దగ్గర ముగ్గు, అందుకే ఆపేసాను, ఎంతైనా నా ముగ్గు కదా. ఇదేమో మా ఇంటి పక్కన ఆంటీది, ఇదేమో మా అత్తయ్య వాళ్ళది. ఇట్లా అంతా రోడ్డు అంతా కలుపుకుంటా పోయాము. మా ముగ్గు ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. పొద్దున్నే లేవంగానే భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అందరు చిన్నవి చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు, ఫుల్ చిల్ అవుతున్నారు. ఇంకా నేను చూడండి బ్లాగ్ స్టార్ట్ చేశాను. అంతలోపు గంగిరెద్దులు వస్తున్నారు అని నేను అంతా రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళు వచ్చారని బయటకైతే వెళ్ళి తీసుకొని అయితే వెళ్ళాను. నాకైతే ఫుల్ భయం వేసేసింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.